హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో వచ్చేసి మూడో నెంబర్ షాప్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాపు. అక్కడంతా కూడా ఏంటంటే మనకి రెడీమేడ్ డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్, అలాగే ఏంటంటే స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అన్ని ఐటమ్ అనేది ఉంటుంది మేడం రెడీమేడ్ ఐటమ్ లో.
ఓకే.
ఇప్పుడు మనం చేసే కలెక్షన్ వచ్చేసి, చూపించే కలెక్షన్ వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో మూడో నెంబర్ షాప్ లోనండి.
ఓకే అక్క.
మనం ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్, పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ అనేది కూడా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్.
ఓకే.
మనం ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే కొత్త ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్, మార్కెట్ లోకి ఇంకా రాని ఐటమ్ అనేది, ట్రెండీ ఐటమ్ అనేది చూపించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు కూడా ఏంటంటే పండగ సందర్భంగా కొత్త ఐటమ్, రీసేలర్స్ కి మంచి ఐటమ్ ఇచ్చి తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో కొన్ని క్యాట్లాగ్స్ అనేవి తీసుకొచ్చాను.
ఓకే.
కానీ వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది కూడా మన దగ్గర ఉంది. రీసెలర్స్ ఎవరైనా ఉన్నట్టయితే షాప్కి వస్తే ఏంటంటే ఎక్కువ ఐటమ్ అనేది తీసుకోవడం, మీకు కొత్త ఐటమ్ కలుస్తుంది, ఎక్కువ ఐటమ్ అనేది కలుస్తుందండి.
ఓకే.
ఇప్పుడు చూపించే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇలాగ బాక్స్ బాక్స్ ఐటమ్ వస్తుంది, మనకి కంపెనీ ఐటమ్ వస్తుంది, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే అక్క.
మనకి శారీ డిజైన్ అంతా కూడా ఏంటంటే ఇలాగా లీఫీ ప్యాటర్న్ లో వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ తో పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది మనకి వస్తాయండి. మనకి ఫ్యాబ్రిక్ చూసుకుంటే హెవీ షిఫాన్ జార్జెట్ అనేది వస్తుంది.
ఓకే ఓకే. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. మనకి గమనించినట్లయితే మనకి లైట్ కలర్ చార్ట్ మీద మొత్తం కూడా లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారు. మొత్తానికి మనకు వచ్చరికి సిక్స్ కలర్స్ కదక్క, సిక్స్ కలర్స్ కూడా మనకి లైట్ కలర్ వస్తుంది.
అవును,
అండ్ బార్డర్ వచ్చరికి డార్క్ కలర్ అనేది ఇస్తారు. సో ఫస్ట్ కలర్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అక్క.
మనకి లైట్ గ్రే కలర్ మీద ఇలాగ మల్టీ కలర్ లో లీఫీ డిజైన్ అనేది వస్తుందమ్మా.
ఓకే.
మనకి బార్డర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
మనకి ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ మీద మనకి ఇలాగ డిఫరెంట్ కలర్స్ వచ్చేసి బార్డర్ అనేది మనకి కనకాంబరం కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ మెహందీ కలర్ బార్డర్. ఇది వచ్చేసి మనకి ఏంటంటే శనగపిండి కలర్ కాంబినేషన్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే అక్క. అవునవును.
ఇది మనకి ఏంటంటే గ్రే మీదే మనకి పింక్ ఫ్లా pink leaf, orange leaf అలాగా మనకి మల్టీ కలర్ లో వచ్చేసి బార్డర్ అనేది గ్రే కలర్ వస్తుందిరా.
Orange colour, స్లేట్ గ్రే కలర్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసరికి మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్ కి మనకి లెమన్ ఎల్లో కలర్ అనేది ఇచ్చారనమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిఫాన్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఇది వచ్చేసి మనకి మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫోర్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ రీసేలర్స్ కి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు రా.
ఓకే, త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. సో మనకు వచ్చేసరికి శ్రీలక్ష్మి శారీస్ నుంచి catalogue item three fifty nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ ఒక్కసారి క్యాటలాగ్ పిక్ చూపిద్దాం.
మనకి మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి శారీకి బోర్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది బ్లౌజ్ వస్తుంది.
అవునవును.
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఇలా గ్యాప్ బోర్డర్ తో హ్యాండ్స్ కి మనం పెద్ద హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టించుకొని కుట్టించుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే. సో అంటే మనకి ఎల్బో హ్యాండ్స్ దాకైతే బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ వస్తుంది అనమాట. మనకి పళ్ళు చూసుకుంటే పళ్ళు రన్నింగ్ లో వచ్చేసి హెవీ డిజైన్ అనేది వచ్చిందిరా.
ఓకే అక్క.
అది కూడా ఏంటంటే పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
ఓకే ఓకే. సో పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అలానే బిగ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్.
ఓకే.
మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ చూసుకుంటే తులసి అంతా కూడా సిల్వర్ పట్టు బ్రాసో వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలాగా గిల్టర్ వస్తుంది. మనకి ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అనుకో వాష్ లో పోయిద్ది అనే టెన్షన్ ఉంటది.
ఓకే ఓకే
ఇది ఏంటంటే గిల్టర్ కాబట్టి మనకి గిల్టర్ అనేది అసలు ఎంత వాష్ చేసినా గానీ పోదు, ఎన్ని వాష్లోనైనా.
అవును.
మనకి ఫ్యాబ్రిక్ చూసుకుంటే హెవీ సిల్వర్ పట్టు బ్రాసో వచ్చి డిజైన్ అనేది చూడు, శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్ వస్తాయి, సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే అక్క. Self design.
మనకి బోర్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఎలా వచ్చేది నేను ఒకసారి క్యాటలాగ్ లో కూడా చూపిస్తాను.
తప్పకుండా. ఓకే అక్క.
మనకి ఇది వచ్చేసి ఫైవ్ కలర్ చాటే వస్తుంది.
సో ఫైవ్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి.
అవును,
ఇదంతా కూడా మనకి గ్లాసీ బ్రాసో టైప్ అయితే ఉంటుందన్నమాట. మనకి శారీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఇలానే షైనింగ్ అనేది ఉంటుంది. దానికి కూడా దట్టు మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి ఫైవ్ కలర్స్ కూడా ఒకసారి బార్డర్ కానీ శారీ కానీ లుక్ వేసేద్దాం. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి శనగపిండి కలర్ అండి. దానికి మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళపొడి కలర్ అనమాట. దానికి గ్రే కలర్ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి మనకి లైట్ అంటే మనకి లైట్ ఆనియన్ పింక్ షేడ్ కి మనకి సేమ్ ప్యారెట్ గ్రీన్ అనమాట. అండ్ లైట్ ఆరెంజ్ కలర్ కి మనకి సీ బ్లూ కలర్ అండ్ గ్రేకి వచ్చేసరికి ఆనియన్ పింక్ ఇచ్చారు. సో ఫైవ్ కలర్స్ అయినా అక్క వీటిల్లో ఉంది.
వీటిలో వచ్చేది మనకి ఫైవ్ కలర్ చాటే వస్తుంది తులసి. మనకి పళ్ళు చూసుకుంటే ఏంటంటే చూడు రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు వచ్చింది మనకి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే అక్క.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి పళ్ళు బోర్డర్ ఎలా అయితే కాంట్రాస్ట్ కలర్ ఉంటుందో అలా కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది.
ఓకే ఓకే ఓకే
రీసేలర్స్ కి మంచి ఐటమ్ అండి, ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్, తొందరగా సేల్ అయిపోయే ఐటమ్.
అది కూడా మనకి సింపుల్ కేటలాగ్ అండి.
అవును,
అది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ అయితే వస్తుంది. సో మనకి ఫైవ్ కలర్స్ ఏ ఉన్నాయన్నమాట. ఇలా మనకి ఫైవ్ కలర్స్ ఆర్ట్ తీసుకున్నా కూడా ప్రతి కలర్ అనేది సేల్ అయిపోద్ది కంపల్సరీగా. ఎందుకంటే మనకి దేని దాని కాంట్రాస్ట్ రాని కలర్స్ ఇవన్నీ కూడా. సో ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
మనకి ప్రైస్ చూసుకుంటే ఇది మార్కెట్ అంతా కూడా ఫోర్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు.
ఓకే,
అది కూడా సెట్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు తులసి, Only నాలుగు వందల పంతొమ్మిది రూపాయలే.
four nineteen rupees. Okay okay
మనకేంటంటే ఇలా సెట్ మొత్తం అయినా తీసుకోవచ్చు, లేదా ఏముంది మనకి ఏంటంటే ఫైవే కాబట్టి తీసుకుంటే తొందరగా సేల్ అయిపోయింది మనకి ఐటమ్.
అవునవును. ఏమంటే ఫైవ్ ఏ ఉన్నాయి కాబట్టి వైనంగా కొంచెం మీడియంగా ఉన్నాయి కాబట్టి ఫైవ్ తీసుకోవచ్చు.
అవును, ఫైవ్ తీసుకోవచ్చు.
అవును.
మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్.
ఎస్.
మనకి పళ్ళు బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది, హెవీ క్వాలిటీ. ప్లస్ ఏంటంటే రిచ్ పళ్ళు అనేది కూడా వస్తుంది మనకి శారీకి.
అవునవును. ఎందుకంటే మన కేటలాగ్ పిక్ కూడా మీరు చూపిస్తున్నామండి. మనకి పళ్ళు కూడా బార్డర్ కలర్తో రిచ్ పళ్ళు ఇచ్చేసేసి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేప్పటికి కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
పంతొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి పట్టు ఐటమ్ తులసి. మనకి పట్టు ఐటమ్లోనే చాలా లైట్ వెయిట్ గా ఉంటది, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటది.
ఓకే.
మనకి గ్లేజింగ్ కూడా చూడు, మంచి హెవీ గ్లేజింగ్ అనేది వస్తుంది.
అవును. ఓకే అక్క.
ప్రైస్ చూసుకుంటే తులసి చాలా బడ్జెట్ ఫ్రీ ప్రైస్ లో అనేది చూపిస్తున్నాం, తక్కువ ప్రైస్ లో ఎవరికైనా సరే అందుబాటులో ఉండే రేటుకి అనేది ఇస్తున్నాం.
ఓకే ఓకే.
ఎందుకంటే మన రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ రావాలి అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ కి అనేది ఇస్తున్నాము. మనకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ టిష్యూ పట్టు వస్తుంది.
టిష్యూ పట్టు అయితే వస్తుంది.
లైట్ వెయిట్ టిష్యూ పట్టు వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా నేను ఒక శారీకి అనేది చూపిస్తాను. మనకి ఇలాగా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే ఓకే.
మనకి ఎయిట్ కలర్ చార్ట్ లో కూడా చూడు తులసి, మనకి బుటీస్ అనేవి ఒక్కో దానికి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
అవును.
మనకి కలర్స్ కూడా చూడు, అన్ని ఏంటంటే కల్నేత షేడ్లు, మనకి డబల్ షేడ్ అనేది వస్తుంది టిష్యూ పట్టులో.
అవును, అంటే మనకి పట్టు లుక్ కాబట్టి మనకి టిష్యూ పట్టు అన్నాము. సేమ్ టిష్యూ పట్టు అంటే హెవీ వెయిట్ ఉంటుందేమో, గరుగ్గా ఉంటుందేమో ఫ్యాబ్రిక్ అనుకుంటారు. బట్ అలా ఏం ఉండదండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్టీ ఫ్యాబ్రికే వస్తుంది. అలానే మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ షైనింగ్ అనేది ఉంటుంది. సో మొత్తం కూడా వీటిలో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయి. మీకు ఒకటే కలర్ ఉంది కదా, ఒకటే శారీ ఏమనుకుంటారు, బట్ బుట్టి బార్డర్ అనేది చేంజ్ అయ్యిద్ది కంపల్సరీగా.
అవును,
సో ఇక్కడ ప్యారెట్ గ్రీన్ ఒకసారి మీరు గమనించండి, దీనికి గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి ఇచ్చారు. అండ్ ఈ ప్యారెట్ గ్రీన్ వచ్చేసరికి ఓన్లీ సిల్వర్ బుట్టి ఇచ్చారు, అది కూడా మనకి కొంచెం పెద్ద బుట్టితో. ఓన్లీ ఎయిట్ కలర్స్ అక్క వీటిలో మనకు వచ్చేసరికి.
వీటిలో వచ్చేసేది మనకి ఎయిట్ కలర్స్ తులసి. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
అవును, ఓకే,
మనకి ఇది బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే సిక్స్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారు తులసి.
అవును, కంపల్సరీగా.
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
సో మనకు వచ్చేసరికి విడిగా అంటే మనకి ఇట్లా క్యాటలాగ్ కాకుండా లూజ్ ఐటమ్స్లో ఇలా వచ్చేసరికి మనకి సిక్స్ డబల్ నైన్ అలా అమ్ముతారండి. బట్ ఇక మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసరికి బాక్స్ ఐటమ్ వస్తుంది, అలానే క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అవును తులసి,
అండ్ కలర్స్ కూడా మీరు లుక్ వేస్తే మనకి లైట్ అండ్ డార్క్ కూడా వస్తాయి అన్నమాట. ఒక్క శారీ అనేది ఓపెన్ చేసి మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ అలానే బ్లౌజ్ కానీ ఎలా వస్తుందో ఒకసారి లుక్ వేద్దాము. సో ఎల్లో కలర్ శారీ అనేది ఓపెన్ చేసామండి. దానికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా మనకి డబల్ షైనింగ్ తో ఇలా పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందమ్మా,
అవును, అండ్ హ్యాండ్లూమ్ లుకింగ్ తో టాజిల్స్ ఇచ్చారు.
టాజిల్స్ వస్తాయి.
అవును, ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే పళ్ళు ఏ కలర్ లో అయితే వస్తుందో మనకి చూడు, బ్లౌజ్ కూడా ఏంటంటే పెద్ద బ్లౌజ్ వస్తుంది, మనకి బుటీస్ వస్తాయి, హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ కూడా వస్తుంది.
అవును, అవును. సో మనకి స్టార్టింగ్ ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి మనకి టూ ఫోల్డ్ వేసినా కూడా బ్లౌజ్ ఇంత అయితే వచ్చిందనమాట. అండ్ మీకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది, ఎంత స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా కంపల్సరీగా సరిపోతుందండి. అండ్ పట్టులోనే లైట్ వెయిట్ అనేది ఉంటుంది అనమాట. అండ్ that మనకు వచ్చరికి క్యాటలాగ్ పీస్, క్యాటలాగ్ పీస్ అనమాట.
అవును, మనకి పట్టులోనే ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది.
అవును,
మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటది. మనకి టిష్యూ పట్టు అంటున్నారు కదా, స్టిఫ్ గా ఉంటదేమో, నుంచుండిద్దేమో అలా అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చాలా స్మూత్ ఉంటది, లైట్ వెయిట్ అనేది ఉంటది madam.
అవునక్క. Yes, okay, only five forty nine rupees item అక్క.
అవును, నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్, చాలా డిఫరెంట్ ఐటమ్, అందరికి నచ్చే ఐటమ్ అనేది చూపిస్తున్నాం తులసి.
ఓకే అక్క.
రీసేలర్స్ కూడా ఏంటంటే తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ అనమాట. మనకి ఐటమ్ వచ్చేసి ఇలాగా హెవీ జార్జెట్ క్లాత్ వచ్చి మొత్తం కూడా ఏంటంటే శారీ అనేది మనకి ఇలాగ షిగోరి డిజైన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్ వస్తాయి.
ఓకే ఓకే,
అది కూడా ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్ లాగా వస్తుంది, ఫ్లవర్ బంచెస్ కూడా స్ప్రే డిజైన్ లాగా వస్తుంది.
అవును, అది కూడా మనకి స్ప్రే డిజైన్ లాగా ఇచ్చేసారు.
ప్లస్ ఏంటంటే ఇదంతా కూడా మనకి ఫ్లవర్ చుట్టూతా గిల్టర్ అనేది వస్తుంది, చాలా హెవీగా వస్తుంది గిల్టర్ కూడా.
ఓకే ఓకే,
మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లాగా డార్క్ కలర్ తీసుకొని మనకి కలర్ ఆ బార్డర్ మీద కూడా ఏంటంటే ఇలాగా గిల్టర్ ఇచ్చేసి మనకి చాలా మంచి క్లాసీ డిజైన్స్ తో అనేది ఇచ్చారు తులసి.
అవును, గ్లిటర్ ఇచ్చేసారు. అవునవును, సో మనకి కలర్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి శారీ చూడంగానే ఇది ఏమైనా మనకి జూటా, లేజరా, షిఫాన్ అనుకుంటారు. బట్ ఆ ఫ్యాబ్రిక్ ఏం కాదు, మనకి హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉంటాయి. కలర్స్ అన్ని కూడా మనకి ఇట్లా మనకి ఫలూదా, డ్రై ఫ్రూట్స్ చూడంగానే ఎట్లా అనిపిస్తుందో అలాంటి కలర్ చార్ట్ అయితే ఉందండి. మనకి బార్డర్ కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది. దాని మీద మొత్తం కూడా మనకి ఇట్లా గ్లిటర్ తో లెహరియా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అండ్ ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి కదా అక్క వీటిల్లో.
అవును, మనకు వచ్చేసి ఇలాగ డార్క్ స్కై బ్లూ, మనకి మిర్చి రెడ్ వస్తుంది, parrot green, royal blue, మనకి లీఫీ గ్రీను, పింక్, ఇది వచ్చేసి మనకి నెమల పింఛం కలరు, ఎల్లో కలర్ లోనే dark Yellow.
ఓకే, అవును, okay, ఎస్, అవును, yellow colour.
ఇలాగ ఏంటంటే ఎయిట్ కలర్స్ వస్తాయి తులసి.
Okay అక్క. అండ్ హెవీ జార్జెట్ అండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎన్ని వాష్ చేసినా కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది ఇంకా స్మూత్నెస్ వస్తుంది. దాని మీద కూడా మొత్తం స్ప్రే డిజైన్ అనమాట. దీనికి కేటలాగ్ ఉంటుంది కదా, అది చూపిద్దామా?
తులసి, మనకి మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి బార్డర్ ఎలా అయితే డార్క్ కలర్ వస్తుందో శారీకి కాంట్రాస్ట్ లో, అలా మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ అంతా కూడా బుటీస్ అనేవి వస్తాయిరా.
కేటలాగ్ అయితే చూపిద్దాం. అవును, అవును.
మనకి పళ్ళు వచ్చేసి హెవీ డిజైన్ వస్తుంది.
అక్క పళ్ళులో చూసినట్లయితే ఇదే గ్లిటర్ పళ్ళు కూడా ఇచ్చేసారు అక్క.
అవును, మనకి ఏంటంటే హెవీగా వస్తుంది, రిచ్ పళ్ళు లాగా వస్తుందిరా.
అవును,
చాలా పెద్ద పళ్ళు వస్తుంది. మనకి శారీస్ కూడా ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది వస్తుంది శారీ With blouse.
ఓకే ఓకే.
మనకి చూసుకుంటే బయట మార్కెట్ అంతా కూడా ఫోర్ ఎయిటీ ఫైవ్ హండ్రెడ్ అనేది అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది అండి. మనకి న్యూ కేటలాగ్ అయితే వస్తుంది. అది కూడా మనకి న్యూ డిజైన్, న్యూ అప్డేట్ అనమాట. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి పట్టు శారీస్ తులసి. పట్టు శారీస్ లోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే బ్లౌజ్ కి ఇలాగా హెవీ థ్రెడ్ వర్క్, మగ్గం వర్క్ అనేది వస్తుంది స్టోన్ వర్క్ తో.
ఓకే, ఓకే అక్క.
మనకి ఇది సెట్ కి వచ్చేసి ఫోర్ కలర్సే వస్తాయమ్మా. మనకి పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూడు, మొత్తం కూడా ఏంటంటే మనకి హాఫ్ పట్టు క్లాత్ హెవీ వస్తుంది.
అవును, హాఫ్ పట్టు క్లాత్.
హాఫ్ పట్టులోనే హెవీ వస్తుంది.
ఎస్ ఎస్,
మనకి మంచి షైనింగ్, డబల్ షైనింగ్ అనేది వస్తుంది.
అవునవును.
చాలా బాగుంటది, లైట్ వెయిట్ ఉంటది. మనకి శారీస్ కూడా చూసుకుంటే ఫోర్ కలర్ చార్ట్.
ఓకే,
మనకి రత్నావళి కలర్, అదే స్కై బ్లూకి వచ్చేసి పింక్, ఎల్లోకి వచ్చేసి pink, navy blue with pink.
okay, Pink colour.
ఇది వచ్చేసి మనకి టమాటా పింక్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్.
అవును, రామా గ్రీన్. ఓకే అక్క.
ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఏంటంటే బయట మార్కెట్ అంతా సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు.
ఓకే ఓకే
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
ఓకే.
చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటది. మనకి ఈ శారీకి పళ్ళు కూడా చూడు, ఒక శారీ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకేంటంటే ఇప్పుడంతా కూడా చాలా మంది ఒక శారీ ఓపెన్ చేసి చూపించండి మేడం అని అడుగుతున్నారు.
అవునవును. ఇవన్నీ ఏంటంటే మనకి సాఫ్టీ లుక్ కాదు కాబట్టి ఇదంతా కూడా మనకి మంచి బుటా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. సో అందుకని మనకి బయట వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అలా కంపల్సరీగా అయితే సేల్ చేస్తారు. అంటే మనకి లో ప్రైస్లో మగ్గం వర్క్తో బ్లౌజ్ అలానే శారీ కూడా వస్తుందన్నమాట. అండ్ ఇదంతా పళ్ళు.
మనకి పళ్ళు చూడు తులసి, ఎంత పెద్ద పళ్ళు అంటే rich పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
అవును ఓ my God, అవును, పెద్ద పళ్ళు వస్తుంది.
మనకి ఇంకోటి గమనించుకుంటే శారీలో శారీ మొత్తం డిజైన్ చూడు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ మనకి గ్యాప్ అన్నది రాదు తులసి.
అవును, అది కూడా మంచి థ్రెడ్ వర్క్ అక్క, గోల్డ్ థ్రెడ్ వర్క్ తో మంచిగా మనకు అనేది డిజైన్ ఇచ్చేసారనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ తో మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ టైప్ అయితే ఇచ్చారండి. మనకి లో ప్రైస్ లో మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయిపోవాలి, అలానే పట్టు శారీ రావాలి అంటే ఇలా అయితే కంపల్సరీగా చూస్ చేసుకోవచ్చు. Only four colour chart, four colours కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయండి. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, సెట్ లో టూ తీసుకోవచ్చు లేదా ఫోర్ అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
అండ్ క్యాటలాగ్ పిక్ కూడా మీరు ఒక్కసారి చూస్తే మీకు ఇట్లా హ్యాండ్కి అలానే శారీ పళ్ళు కూడా ఇలా అయితే ఉంటుందండి. మనం ఓపెన్ పిక్ కూడా చూసాము. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ తులసి.
ఓకేగా,
మనకి మనత్ కంపెనీ ఐటమ్ వస్తుంది, డిఫరెంట్ గా అనేది వస్తుంది, ఇంతకు ముందు రాన్ డిజైన్.
అవునా?
మనకి శారీ చూసుకుంటే చూడు, శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
వావ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి క్లాత్ చూడు, హెవీ లేజర్, డబల్ లేజర్ అనేది వస్తుంది, చాలా స్మూత్ ఉంటది.
అవునవును. అంటే నువ్వు ఇలా ఫోల్డింగ్ చేస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందని చెప్పేసేసి.
అవును, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటది. మనకి ఏంటంటే చాలా మెత్తగా మనం దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాంటి ఫీలింగ్ అనేది ఉంటది.
అవును అవునవును,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిజైన్ చూడు, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలాగ పోచంపల్లి బార్డర్ వచ్చేసి మనకి బార్డర్ కే కింద పైన చూడు, మనకి బార్డర్ లోనే డిఫరెంట్ గా ఏంటంటే మనకి అమెరికన్ స్టోనే, అది కూడా ఏంటంటే గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ లో వస్తుంది.
అవును, వావ్, బాగుంది. డిఫరెంట్ ఐటమ్ అనమాట. అవును, మిక్సింగ్ లాగా వచ్చింది. అవును,
మనకి గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ లో వచ్చి పోచంపల్లి డిజైన్ వచ్చి పళ్ళుకి వచ్చేసి చూడు చాలా హెవీ హెవీగా టాజిల్స్ అనేవి వస్తాయి,
ఓకే ఓకే, అవును. అంటే మనకి ఇంత గ్యాప్ లేకుండా కూడా టజిల్స్ వరుసగా ఇచ్చేసేసారు.
వరుసగా వస్తాయి అన్నమాట.
అవును,
మనకి ఇది ఫోర్ కలర్ చాటే వస్తుంది.
అవును. సో ఫోర్ కలర్ చాటేనండి. ఫోర్ కలర్స్ కూడా ఎంత అంటే మనకు వచ్చేసరికి అటు డార్క్ కాదు అటు లైట్ కాదు, మీడియం కలర్స్ లా ఉన్నాయన్నమాట. దట్టు మనకు వచ్చేసరికి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా హెవీగా ఇచ్చేసారు. సో ఓన్లీ ఫోర్ కలర్స్ ఏనా అక్క వీటిల్లో?
వీటిలో ఫోర్ కలర్స్ ఏనమ్మా. ఒకసారి నేను ఫోర్ కలర్స్ చెప్తాను చూడు.
వావ్, అవును, ఓకే,
మనకి బాటిల్ గ్రీన్ కి వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్, మనకి ఇది వచ్చేసి సంపంగి గ్రీన్ కి వచ్చేసి మనకి blue colour combination వస్తుంది.
blue colour, okay,
blue colour కి వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కాదు, కనకాంబరం కలర్ కూడా కాదు, టమాటా పింక్ అనేది వస్తుంది.
pink, అవును, ఓకే ఓకే,
టమాటా పింక్ వచ్చేసి మనకి ఇలాగా రామా గ్రీన్ కాంబినేషన్ అనేది వస్తుంది.
అవునవును. అక్క ఈ ఫ్లవర్స్ కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ ఫోటో ప్రింట్ లాగా ఇచ్చేసారు.
అవును, బాగా చాలా బాగా వస్తుంది.
అంటే ఏ శారీ మీద కూడా ఎంత తిక్కుగా అయితే కనిపించుండవు, మనకి డబల్ లేజర్ కాబట్టి మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఫ్యాబ్రిక్ మాత్రం the best అండి, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది. ఒక్కసారి క్యాటలాగ్ చూపిస్తే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే అర్థమైద్ది అక్క.
మనకేంటంటే పళ్ళు అనేది ఇలాగా హెవీగా వస్తుంది తులసి. పళ్ళు కూడా చూడు చాలా పెద్ద పళ్ళు, వన్ మీటర్ పైన వస్తుంది.
ఓకే అక్క, అవును, ఓకే,
పళ్ళుకి హెవీ టాజిల్స్ వస్తాయి. మనకి బోర్డర్ కూడా చూడు పెద్ద border, Pochampally border, American stone border వస్తుంది.
yes yes, అవును,
మనకి బ్లౌజ్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ప్లెయిన్ వచ్చినట్టుగా చాలా బాగా ఎలివెంట్ గా వస్తుంది.
ఫుల్ కాంట్రాస్ట్, అవునవును, ఓకే ఓకే
మనకి కటింగ్ కూడా ఏంటంటే ఇది సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఓకే అక్క.
మనకి మార్కెట్ లో ఎక్కడా కూడా ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా ఎవరి దగ్గర ఉండదు.
అవును.
ఒకవేళ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఉన్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం డెఫినెట్ గా ఉండదు తులసి.
సో ప్రైస్ ఎంత అక్క ఇప్పుడు?
ఇంత హెవీ క్వాలిటీ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
అవును,
సెట్ వైజ్ అంటున్నాము, సెట్కి సిక్స్ లేవు, ఎయిట్ లేవు, ఓన్లీ ఫోర్ కలర్సే. ఫోర్ కలర్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవచ్చు. అలానే మనకు వచ్చేసరికి దీంట్లో టూ కూడా అయినా కంపల్సరీగా పర్చేస్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే శిల్పకళ కంపెనీ ఐటమ్ వస్తుంది. చాలా హెవీ బ్రాండ్, బ్రాండ్ హెవీగా ఉంటది. మనకి క్వాలిటీ కూడా ఏంటంటే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
అవునవును.
మనకి బ్లౌజ్ చూసుకుంటే బటర్ఫ్లై నెట్ వచ్చేసి నెట్ మీద అంతా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది.
అవునవును.
ప్లస్ ఏంటంటే మనకి కట్ బార్డర్ వస్తుంది.
కట్ బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా ఏంటంటే కట్ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి హెవీ ఫాయిల్ ప్రింట్, అది కూడా కాపర్ ప్రింట్ అనేది వస్తుంది.
కాపర్ ప్రింట్ మనకేంటంటే
మనకి ఎంత వాష్ చేసినా వాష్ లో పోదు ప్రింట్ అన్నది.
ఓకే ఓకే. సో క్యాటలాగ్ చూస్తే అర్థమవుతుంది మనకి బ్రాండెడ్ కంపెనీ వస్తుంది.
అవును,
అలానే మనకి full fancy wear.
Full fancy wear అనేది వస్తుంది.
అవును.
మనకి కలర్స్ కూడా చూసుకుంటే అన్ని ఫ్యాన్సీ కలర్స్. లైట్ పిస్తా గ్రీన్, ఎల్లోలో లైట్, మనకి రామా గ్రీన్ లో లైట్ కలర్, మనకి బేబీ పింక్ వస్తుంది.
ఓకే అక్క. ఓకే.
ఇది వచ్చేసి మనకి సంపంగి గ్రీన్ లోనే లైట్ కలర్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ లోనే చాలా లైట్ కలర్ వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి ఆనియన్ పింక్ వస్తుంది. మనకి ఇది ఏంటంటే స్కై బ్లూ లోనే ఒక డిఫరెంట్ షేడ్ అనేది వస్తుంది తులసి.
అవును. మనకి దీని మీద ఉన్న కాపర్ అనేది మనకి శారీ అనేది ఇంకా ఎలిగెంట్ తెప్పిస్తుందండి. మనకి మొత్తం కూడా ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అది కూడా మనకి బ్రాండెడ్ శిల్పకళ బ్రాండెడ్ లో అయితే ఉంటుందన్నమాట. సో సెట్ అయితే చూస్తున్నారు కదా, ఫుల్ కలర్ఫుల్ గా అయితే ఉంది. దీనికి ఒక్కసారి కేటలాగ్ పిక్ కూడా అయితే గమనిద్దాము. అండ్ శారీస్ కూడా.
మనకి కలర్స్ చూసుకుంటే ఇలా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది తులసి. మనం ఇంతకు ముందు కూడా ఏంటంటే శిల్పకళ ఐటమ్ అనేది పెట్టాము, కానీ కస్టమర్ అనేవాళ్ళు క్వాలిటీ బాగుందండి, చాలా హెవీ క్వాలిటీ వచ్చింది మాకు, క్వాలిటీ కానీ డిజైన్ కానీ అంతా చాలా బ్రాండెడ్ ఐటమ్ బాగుంది, మాకు మళ్ళీ కావాలి కావాలి అని చెప్పేసి అడిగారు తులసి.
అవును. బ్రాండెడ్ కదా. అవును. ఇది బ్లౌజ్ కూడా గుచ్చుకోవడం ఏముండదు, మనకి మొత్తం థ్రెడ్ వర్క్ కాబట్టి మనకి స్మూత్ గానే ఉంటుందండి.
అలా ఏముండదు, థ్రెడ్ వర్క్
సో ప్రైస్ ఎలా పడుతున్నా ఒక ఇది?
మళ్ళీ కూడా మనల్ని కావాలి అని అడిగారు, అందుకని చెప్పేసి రీసేలర్స్ కోసం అని చెప్పేసి తెప్పించాము.
ఓకే అక్క.
ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
సూపర్ ప్రైస్ అక్క, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మనకి ఫుల్ ఫ్యాన్సీ వేర్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చరికి కలర్స్ కూడా ఎలిగెంట్ లుక్ అనేది ఇస్తుంది అనమాట. శిల్పకళ బ్రాండెడ్ కంపెనీ, సో ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అక్క.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్ వస్తుంది. మనకి ఐటమ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇది కూడా ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే డిజిటల్ డిజైన్ వచ్చేసి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి జార్జెట్ షిమ్మర్ క్లాత్ అనేది వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉందక్క.
లైట్ వెయిట్ ఉంటది. మన క్లాత్ కూడా చూడు తులసి, చాలా స్మూత్ గా అనేది ఉంటది.
అవును.
మనకి పళ్ళుకి వచ్చేసి టజిల్స్ చూడు చాలా డిఫరెంట్ గా వస్తాయి. చాలా డిఫరెంట్ టజిల్స్, హెవీ టజిల్స్ వస్తాయి.
కొంచెం స్టైల్ లుక్ ఇచ్చారనమాట.
చాలా స్టైలిష్ గా ఉంటది.
అవును.
మనకి డిజైన్ కూడా ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే పట్టు ఫ్యాబ్రిక్ మీద హెవీ వర్క్ వచ్చేసి మల్టీ వర్క్.
వావ్. దీన్ని చిక్ వర్క్ అంటారు అనుకుంటా.
అవును, మనకేంటంటే ఇలాగ హెవీ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి హెవీగా వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ మొత్తం కూడా చూడు దగ్గర దగ్గర బుటీస్ అనేది మొత్తం హెవీగా వస్తుంది.
అవును, అంటే మనకి డిఫరెంట్ గా కలర్స్ యూస్ చేశారు వీటిల్లో.
అవును, మనకి ఇంకోటి ఏంటంటే హిప్ బెల్ట్ వస్తుంది. ఎంత లా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కానీ సెట్ అయిపోయేటట్టు అనేది మనకి హిప్ బెల్ట్ వస్తుంది.
ఓకే ఓకే, సెట్ అయిపోయేటట్టుగా. అవును. సో హిప్ బెల్ట్ బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. అలానే మనకి ట్రెండ్ కూడా ఫాలో చేస్తున్నాయి అనమాట. మనకు వచ్చేసరికి మొత్తం కూడా మనకి six colour chart.
Six colour chart వస్తుంది మనకి.
అవును
సిక్స్ కలర్ చార్ట్ కూడా ఏంటంటే చాలా హెవీ కలర్స్ అనేవి వస్తాయి.
అవునవును.
బేబీ పింక్ కి వచ్చేసి వైన్ కలరు, మనకి ఏంటంటే ఇది పిస్తా గ్రీన్ కి వచ్చేసి మనకి నెమలి పింఛం కలరు, మనకి ఆనియన్ పింక్ కి వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది.
ఓకే అక్క. ఎస్, మెరూన్ కలర్. మనకి పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి కాఫీ కలర్ షేడ్ అండి. అలానే మనకి పిస్తా గ్రీన్కి వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ అయితే ఇచ్చేసారు. అండ్ స్లేట్ గ్రేకి వచ్చేసరికి మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే అనమాట. సో మొత్తం శారీస్ కలర్స్ అన్ని కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయచ్చు. మనకి శారీ విత్ బ్లౌజ్, అలానే మనకి బెల్ట్ అనమాట. సో మనకి ప్రైస్ ఎలా పడుతుంది, అలానే కేటలాగ్ కూడా చూద్దాము.
మనకి చూడు కట్టుకుంటే ఏంటంటే మంచి క్లాసీ లుక్ అనేది, సెలబ్రిటీ లుక్ అనేది వస్తుంది తులసి.
అవును
మనకి సీరియల్స్ లో అలాగా కట్టే వాళ్ళు సెలబ్రిటీస్ అంతా కూడా వేర్ చేసేది ఇదే శారీస్ అనమాట.
అవునవునక్క. ఎస్ ఎస్ అవును.
అంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు,
సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ అండి. సో ఈవెన్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. అండ్ కలర్ఫుల్గా అయితే ఉంటుంది, ఫుల్ స్టైలిష్. మనకు వచ్చేసరికి లుకింగ్ కూడా గుడ్ లుకింగ్ ఉంటుంది. కేవలం ఆరు వందల డెబ్బై తొమ్మిది అంటే సిక్స్ సెవెన్ నైన్.
డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఓకే అక్క.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మదురై పట్టు సిల్క్ తులసి. మదురై పట్టులోనే చాలా హెవీ క్వాలిటీ వచ్చింది.
ఓకే,
మనకి ఇంతకు ముందు వచ్చిన బుటీస్ కన్నా కూడా ఏంటంటే ఇంకా హెవీ బుటీ వచ్చేసి క్వాలిటీ కూడా.
కానీ అవే శారీస్ మళ్ళా వచ్చేసాయి.
అవును తులసి, మళ్ళీ వచ్చినాయి. మనకి ఇంకోటి ఏంటంటే బార్డర్ కూడా చూడు చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది.
అవును
మనకి బుటీ కూడా ఏంటంటే గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా వస్తుంది, హెవీగా అనేది వస్తుంది.
అవును
ఇదంతా కూడా ఏంటంటే మనకి సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తో అనేది వస్తుంది తులసి.
అక్క. ఈసారి కలర్స్ ఏంటో చాలా డిఫరెంట్గా వచ్చాయి కదా.
అవును, చాలా డిఫరెంట్ కలర్స్, ఇంతకు ముందు రాని కలర్స్ అనేవి వచ్చినాయి తులసి.
అవును, రాని కలర్స్ వచ్చాయి. అవును,
మనకి వచ్చేసి కలర్ చార్ట్ చూడు ఎంత బాగుంటదంటే పింక్, నెమలి పింఛం కలరు, పర్పుల్ కలరు, ఇది వచ్చేసి bottle green.
డార్క్ పింక్ అసలు. Yes, bottle green, blue blue colour, royal blue colour. అలానే మనకి పర్పుల్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో మీరు బార్డర్ కూడా గమనించుకోండి, లాస్ట్ టైం కన్నా ఇంకా హెవీ బార్డర్ ఇచ్చారు. అండ్ బుట్టి కూడా చూస్తే కొంచెం ఏంటంటే మీడియం సైజ్ ఉన్న వాళ్ళు, కొంచెం బొద్దుగున్న వాళ్ళకి నిండుగా కనిపిస్తుంది అండి శారీ అనేది కూడాను. అండ్ మీరు గమనించవచ్చు టజిల్స్ కూడా మనకి డబల్ షేడ్లో అయితే ఇచ్చేసారనమాట. సో క్యాటలాగ్ పిక్ కూడా అయితే మీరు గమనించవచ్చు. ఇదిగోండి మనకి క్యాటలాగ్ పిక్ వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అలానే బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్లో అయితే ఇస్తారు. సో ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అనేది సేల్ చేస్తున్నారు తులసి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు తులసి.
ఓకే, సో ప్రైస్ అనేది ఎన్ని బుట్టాస్ వచ్చినా, ఎన్ని డిజైన్స్ వచ్చినా, ఎన్ని కలర్స్ వచ్చినా సేమ్ అదే ప్రైస్ అండి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ఎలాంటి డిజైన్ అయినా తీసుకోవచ్చు. అలానే మనకు వచ్చేసరికి ప్రైస్ మాత్రం మెస్మరైజింగ్ ప్రైజే, ఎవ్రీ టైం ఉండే ప్రైజే సెవెన్ డబల్ నైన్.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది. మనకి ఇదంతా కూడా ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, హెవీ డిజైన్ వస్తుంది.
ఓకే.
డిజైన్ కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్, ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ అన్ని కాకుండా ఇదేంటంటే ఇప్పుడు పండగ కోసమని స్పెషల్ గా తెప్పించిన డిజైన్. మనకి ప్లెయిన్ శారీ లాగా వచ్చేసి అక్కడక్కడ ఇలాగ పోచంపల్లి బుట్టి అనేది మనకి శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హెవీగా వస్తుంది.
ఓకే అక్క.
ఇదంతా మనకి గిల్టర్ కాబట్టి వాష్ లో కూడా పోదు, చాలా స్ట్రాంగ్ అనేది ఉంటది.
ఇప్పుడు మనకి శారీ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అక్క? ఇది హెవీ జార్జెట్ వస్తుందా?
హెవీ జార్జెట్ వస్తుంది. మనకి పళ్ళుకు కూడా టజిల్స్ చూడు, చాలా గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా హెవీగా అనేది వస్తుంది.
అవునవును.
మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇదంతా కూడా ఏంటంటే బటర్ఫ్లై నెట్ వస్తుంది.
Butterfly net.
మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ వచ్చి మోతీ వర్క్ అనేది వస్తుంది తులసి.
ఓకే ఓకే.
మోతీ వర్క్ కూడా
ఇప్పుడు ఈ ఇది డిజైన్ ఎలా ఉందంటే నాకు ఐడియా వస్తుంది అక్క. ఇప్పుడు మనకు వచ్చేసరికి మట్ల ఆదివారం అంటారు చూసావా, సో వాటికి మట్టలు ఉంటాయి కదా, అలాంటి డిజైన్లు అయితే ఇచ్చేసారు. దాని మీద కూడా మొత్తం వచ్చేసరికి ఇట్లా మోతీ అనమాట. ఏ కలర్ అయితే ఆ కలర్ మోతీ అయితే ఇచ్చారు. సో మొత్తం కూడా మనకి సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ అనేది మనకి సెల్ఫ్ అయితే వస్తుంది అనమాట. సో మనకి ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు Tulasi.
Five forty nine rupees. And catalogue pic అయితే ఒకసారి అనేది వాచ్ చేద్దామండి. అండ్ క్యాటలాగ్ పిక్ లో చూసుకోవచ్చు, మనకి పింక్, స్కై బ్లూ, అలానే లెమన్ ఎల్లో, అలానే ప్యారెట్ గ్రీన్, అండ్ మనకి వచ్చరికి లైట్ అంటే ఆరెంజ్ కలర్, అండ్ మనకి వచ్చరికి కనకాంబరం కలర్. మొత్తం six colours chart, only five forty nine rupees మాత్రమే. ఒక్కసారి లాంగ్ లుకింగ్ చూసుకోండి అక్క.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ తులసి. మనకి ధర్మవరం పట్టు శారీస్ లోనే బ్లౌజ్ వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ అనేది వస్తుంది.
ఓకే
ఇవి సెట్ కి వచ్చేసి ఇలా ఫోర్ కలర్సే వస్తాయి తులసి. ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే ఓకే.
మనకి ఇదంతా ధర్మవరం పట్టు చూడు, శారీ మొత్తం కూడా ఏంటంటే ఫుల్ జకాట్ తో వస్తుంది. మనకి అక్కడక్కడ ఇలా మీనం బొట్టి కూడా వస్తుంది.
అవును.
మనకి బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ జకాట్ మీద హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా హెవీ మగ్గం వర్క్ అనేది వస్తుంది.
వావ్. అవును
మనకి బయట ఈ మగ్గం వర్క్ చేయించడానికి ఒక four four hundred five hundred అనేది పక్కాగా ఉంటది.
అవును, ఎందుకంటే మంచి మంచి పౌల్స్, అలానే మనకు వచ్చేసరికి ఇలా మనకి మంచి వర్క్ అయితే తీసుకున్నారండి. అండ్ మొత్తం కూడా మంచి మనకి పట్టు బెనారస్ మీద మొత్తం మగ్గం వర్క్ టైప్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ ఒక శారీ అనేది ఓపెన్ చేద్దాం అన్నావు కదా అక్క, ఎత్తిద్దాము, ఆరెంజ్ తీద్దామా? సో ఆరెంజ్ కలర్ అనేది ఓపెన్ చేద్దామండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎన్ని వరకు మీరు గమనించండి, మనకి బుట్టా కానీ అలానే మనకి వర్క్ కూడా సూపర్గా అయితే ఉంటుంది. అండ్ శారీ అనేది ఒకటి ఓపెన్ పిక్ అనమాట. అండ్ పళ్ళు ఓకే ఓకే అక్క.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది తులసి.
సో పళ్ళు
పళ్ళు కూడా ఏంటంటే రిచ్ పళ్ళు అనేది వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
ఎస్ ఎస్
మనకి శారీ చూడు, శారీ అనేది స్టార్టింగ్ నుంచి మనకి ఇదిగో ఆ పళ్ళు కాడ నుంచి శారీ ఎండింగ్ వరకు ఫుల్ గా డిజైన్ అనేది వస్తుంది తులసి.
ఇంక ఇదే స్టార్టింగ్ ఇంకా. ఓకే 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 అక్క.
మనకి ఎక్కడైనా కానీ ప్లెయిన్ అలాగా ఒక అర మీటర్ అనేది ప్లెయిన్ వస్తుంది. కానీ ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అవును మనకేంటంటే చూడు, కట్ చెంగు నుంచి శారీ పళ్ళు దాకా ఫుల్ జకాట్ అనేది వస్తుంది.
అవునవును, కచ్చింగ్ అంటారు కదా, అలా ఏం కూడా లేదు అసలు. అవును.
ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ డిజైన్ కూడా వచ్చేసి మనకి తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు Tulasi.
ఓకే. Wow, nine forty nine rupees మాత్రమే.
Only nine forty రూపీస్. ఇదేంటంటే మనకి పండగ దగ్గరకు వచ్చేసింది.
ఓకే ఓకే
మనకి ఏంటంటే క్రిస్మస్ ఉంది, జనవరి ఫస్ట్ అలా ఉన్నాయి.
అవునవును.
ఆ సందర్భంగా రీసేలర్స్ కి తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఇంత తక్కువ రేట్లో అనేది ఇస్తున్నాం.
ఓకే, సో కలర్స్ కూడా మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్ అండి. అలానే మనకి ఆరెంజ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండ్ మనకి డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది అండ్ రాయల్ బ్లూ అనమాట. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి ధర్మవరం పట్టు తులసి. మనకి ధర్మవరం పట్టులోనే ఏంటంటే డిఫరెంట్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే
ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటది, హెవీ క్వాలిటీ, చాలా స్మూత్ గా అనేది ఉంటది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి.
ఓకే ఓకే
మనకి ఇలాగ సెట్ కి వచ్చేసి ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే red, Rama green, purple colour, pink, ఇలా Four colours అనేవి వస్తాయి.
Yes, pink colour.
ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్.
ఓకే,
నేను ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడు.
షూర్ అక్క.
మనకి ఇది వచ్చేసి పళ్ళు తులసి. పళ్ళు చూడు ఎంత పెద్ద పళ్ళు అంటే చాలా పెద్ద పళ్ళు వస్తుంది.
అవును,
పళ్ళు మీద మనకి పికాక్ డిజైన్ అనేది
పికాక్ డిజైన్ కూడా మనకు వచ్చేసరికి కాపర్లో అయితే తీసుకున్నారండి. అలానే మనకు వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ కూడా ఇట్లా మనకి కాపర్ డిజైన్ వచ్చి మామిడి పిందెల డిజైన్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ మొత్తం చాలా మీడియం బార్డర్ అండి. ఒక్కసారి బ్లౌజ్ లుక్ వేద్దాం.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది తులసి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి మొత్తం కాపర్ పట్టు మీద ఇలాగేంటంటే డిఫరెంట్ డిజైన్ తో ఏంటంటే చిన్న చిన్న బుటీస్ లాగా అనేది వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఇలా ఇచ్చారా? అవును, ఫ్లవర్ బుటీలా ఇచ్చేసారనమాట.
అవును,
అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. సో మనకి ఒకటి వైలెట్ కలర్ అనేది ఓపెన్ చేసాము, చాలా బాగుందండి. మనకి శారీ కూడా మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. సో ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
మనకి ఇది మార్కెట్ అంతా కూడా ఏంటంటే నైన్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు తులసి. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి, ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైనే.
ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఓకే అక్క.
ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ అందరికీ కూడా చాలా thanks అనేది చెప్తున్నానండి. ఎందుకంటే మనం ప్రతిరోజు లేదా ఒక వారంలో నాలుగు ఐదు వీడియోలు అనేది రిలీజ్ చేస్తున్నాం.
అవును
రిలీజ్ చేసిన ప్రతి వీడియో కూడా మంచి సపోర్ట్ అనేది ఇస్తున్నారు. బాగా ఏంటంటే మన దగ్గర ఐటమ్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా రిపీటెడ్ గా ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
అవును.
మనకి నిన్న ఒక కస్టమర్ తను అమెరికాలో ఉంటారంట, వాళ్ళ మదర్ కోసం అని చెప్పేసి శారీస్ బుక్ చేశారు తులసి.
వావ్,
అది కూడా బల్క్ గా అనేది బుక్ చేశారు.
ఓకే ఓకే.
మన మన వీడియోలు అనేవి అంత దూరం అనేది వెళ్తుంది.
సో వారికి చాలా thank you so much.
అందుకు నాకు చాలా హ్యాపీగా అనేది ఉంది.
అవును, షూర్ షూర్ అక్క.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, thank you madam. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము కూడా మంచి ఐటము తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ అనేది తేగలుగుతాము, మీకు ఇవ్వగలుగుతామండి.
అవును. ఓకే అక్క.
ఇదొక్కటి నేను రీసెలర్స్ అందరికీ కూడా ఏంటంటే చాలా బాగా చెప్తున్నాను. మనకి ఈ ఐటమ్ కూడా ఏంటంటే బయట మార్కెట్ అంతా నైన్ హండ్రెడ్ అనేది పక్కా ప్రైజే, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
అవును, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అనండి. సో నెక్స్ట్ మనకి స్పెషల్ ఐటమ్ అయితే ఉంది, అది కూడా అయితే వాచ్ చేద్దాము. స్పెషల్ అని ఎందుకు చెప్పామంటే సో ఇప్పుడు పండ పండగలన్నీ కూడా స్పెషల్ కాబట్టి సో స్పెషల్ ఐటమ్ అయితే వస్తుంది, వాచ్ చేద్దాం అక్క.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వైట్ శారీస్ తులసి. వైట్ శారీస్ కూడా ఏంటంటే మన రీసేలర్స్ కి ప్లెయిన్ శారీస్ లాగా కాకుండా ఇప్పుడు వచ్చే ట్రెండీ ఐటమ్ లాగా అందించాలి అనే ఉద్దేశంతో ఇలాగ మనకి white fabric, heavy laser quality వచ్చేసి అమెరికన్ స్టోన్, అది కూడా ఏంటంటే ఫుల్ గా అనేది వస్తుంది.
అవునవును.
మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే.
అక్కడక్కడ మనకి ఇలాగ ఫ్లవర్ బంచెస్ కూడా వస్తాయి.
ఓకే.
మనకి ఏంటంటే ఇప్పుడు అంతా కూడా పండగల టైం కదా, మనకి క్రిస్మస్ ఉంది, జనవరి ఫస్ట్ ఉంది.
అవును,
మనకి ఎవరైనా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అలాగా వైట్ శారీస్ అడుగుతుంటారు.
చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు.
అందుకని చెప్పేసి నేను స్పెషల్ గా అనేది తెప్పించాను తులసి. మనం తెప్పించేవి కూడా కొంచెం ఆర్డినరీగా ఉండకూడదు, ఏదో ఒక స్పెషల్ గా ఉండాలి, స్పెషల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ డిజైన్ అనేది తెప్పించాను.
అవును, వైట్లో స్పెషల్ ఉండాలి. ఓకే అక్క.
మనకి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా చాలా మెత్తగా అనేది ఉంటదండి. మీరు ఏంటంటే రోజంతా ప్రార్థనలో ఉన్నా గానీ మీకు కంఫర్టబుల్ గా ఉండేటట్టు అనేది ఉంటది.
అవును,
మనం ప్రైస్ చూసుకుంటే బయట మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం తులసి, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఎస్ ఎస్. ఓకే అక్క, ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ అండి.
అవును తులసి.
సో మీకు వైట్ అనేది లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట.